విజయనగరం జిల్లా గ్రంథాలయ సంస్థ
విజయనగరం జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నామినేట్ చేయబడిన చట్టం ద్వారా నిర్దేశించబడిన నా బాధ్యతలను అత్యంత నిశ్చితపాతంగా మరియు చిత్త చిత్తశుద్ధితో నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నామినేట్ చేయబడినందున చట్టం ద్వారా నిర్దేశించబడిన నా బాధ్యతలను అత్యంత నిష్పక్షపాతంగా మరియు చిత్తశుద్ధితో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ లైబ్రరీస్ చట్టం
ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ లైబ్రరీస్ చట్టం పంతొమ్మిది వందల అరవై మరియు తదుపరి సవరణ సవరణ ప్రకారం నాకు అప్పగించబడిన అధికారాలను జిల్లాలోని గ్రంథాలయ అభివృద్ధికి మరియు పాఠకుల సంక్షేమానికి కట్టుబడి వినియోగిస్తానని ప్రభుత్వం నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా పదవీ కాలం ముగిసే వరకు లేదా ప్రభుత్వం ఆదేశించినంత వరకు నా నిధులను సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పంతొమ్మిది వందల అరవై మరియు తదుపరి సవరణల ప్రకారం నాకు అప్పగింపబడిన అధికారాలను జిల్లాలోని గ్రంథాలయాల అభివృద్ధికి మరియు పాఠకుల సంక్షేమానికి కట్టుబడి వినియోగిస్తానని ప్రభుత్వం నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా పదవీ కాలం ముగిసే వరకు లేదా ప్రభుత్వం ఆదేశించినంత వరకు నా విధులను సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కూడా ఒకటి తీసుకొచ్చే బాధ్యత మీదని, దానికి సహకరించే బాధ్యత మాది అని మీకు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద గ్రంథాలయ సంస్థ అనేది ఇంత పెద్ద ప్లేస్ తో నడి బొడ్డున ఎక్కడా కూడా లేదు, మనకే ఉంది అది ఆ ఫెసిలిటీ. ఎందుకంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎందుకు చెప్తున్నాను అంటే, నేను డిగ్రీ చదువుకున్నప్పుడు ఇక్కడికే వచ్చి చదువుకునేదాన్ని. నేను బిఎస్సి చదువుకునేటప్పుడు ఇక్కడికి వచ్చి చదువుకొని వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే అప్పుడు బాటనీ, జువాలజీ బుక్స్ ఇంత ఇంత పెద్ద పెద్ద బుక్స్ ఉండేవి. ఆ బుక్స్ దొరికేవి కాదు. వాటి కోసం ఇక్కడికి వచ్చి చదువుకొని వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే అందుకనే నాకు ఈ సంస్థ ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి తెలుసు. నేను డిగ్రీ చదువుతున్నప్పటి నుంచి ఇక్కడ చదువుకొని వెళ్ళాను. చాలా మంచి బుక్స్ ఉంటాయి లోపల, గ్రూప్ వన్, గ్రూప్ టూ, అలాగే సివిల్స్, అలాగే పోలీస్ సెలక్షన్స్ కానీ, ఏ సెలక్షన్ కావాలి అన్నా, ఏ ఎగ్జామ్ రాయాలి అన్నా విజయనగరం గ్రంథాలయ సంస్థకు వచ్చి చదువుకుంటే ఖచ్చితంగా వాళ్ళు మంచి మంచి స్థాయిలో స్థిరపడతారు అని ఒక నమ్మకం కూడా ఉంది. మొన్న డిఎస్సిలో చూసుకున్నట్టయితే ఈ బయటంతా టెంట్లు వేసుకొని కూర్చొని చదువుకునే వాళ్ళు పిల్లలు టీచర్ పోస్టుల కోసం. ఎందుకంటే అలాంటి మంచి ప్లేస్ కూడా మీకుంది, దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే బుక్స్ కూడా మంచి మంచి బుక్స్ తీసుకొచ్చి ఇక్కడ నిలువ ఉంచాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇట్లాంటిదే ఒకటి ఇంత కాకపోయినా ఒకటి పార్వతీపురం మన్యం జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా ఒకటి నిర్మించాలి అని ఈ సందర్భంగా మనందరం సంకల్పం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో నిర్మిస్తాము అని మీ అందరికీ మాటిస్తున్నాము.
ఎన్నో బాధలు పడ్డారు. ఈరోజు గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయ్యారు. ఇలాగే కష్టపడండి. ఎందుకంటే మీరంతా బాగా కష్టపడడం వల్లనే మా సోదరి ఈరోజు ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా ఇక్కడ కూర్చున్నారు.